57వ సర్గలో మనం చూసాం. రావణుడు ఆజ్ఞాపిస్తాడు, ప్రహస్త నువ్వు వెళ్ళి వానర సైన్యాన్ని వధించి రావయ్యా, నీ ముందు ఎవ్వరూ నిలబడలేరు, అంత గొప్పవాడివి కదా నువ్వు, చాలా గొప్ప పరాక్రమం కలిగినటువంటి వాడివి, ఎన్నో యుద్ధాల్లో పాల్గొన్నావు గతంలో, నీవు గనక యుద్ధానికి వస్తే దేవతలు ఎవరూ కూడా ఉండలేరయ్యా, ఇంద్రుడైతే పరారైపోనే పోతాడు, ఇక అష్టదిక్పాలకుల పని చెప్పాలా అని రావణుడు ప్రహస్తుడిని బాగా పొగుడుతాడు. పొగిడినప్పుడు ప్రహస్తుడు చాలా నమస్కరించి రావణుడితో మాట్లాడతాడు. మహారాజా, తప్పకుండా వెళతానయ్యా, ఎందుకనంటావేమో, ఇప్పటి వరకు కూడా నీ రాజ్యంలో నీకు నేను మంత్రిగా ఉన్నా, సేనాధ్యక్షుడిగా ఉన్నా, నీ కార్యకలాపాలన్నీ నేను నిర్వర్తించా.